రాజ్యాంగంపై మీరా మాట్లాడేది? నిన్న నరేంద్ర మోదీ చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. చాలా అంటే చాలా. ఇండీ కూటమి నేతలపై ప్రధాని ఎదురుదాడి, కాంగ్రెస్ అధ్యక్షుడు జవాన్ల త్యాగాల్ని అవమానించారని వ్యాఖ్య. ఇండీ కూటమి నేతలు రాజ్యాంగం గురించి మాట్లాడేందుకు ఈ మధ్య చాలా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో పూర్తిగా ఎందుకు అమలు చేయలేదు? అది మోదీ హయాంలోనే ఎందుకు సాధ్యమైంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విపక్షాలను నిలదీశారు. బీహార్లోని నవాదా జిల్లాలో ఆదివారం ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న మోదీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యల్ని ప్రస్తావిస్తూ మండిపడ్డారు. కాంగ్రెస్ అధ్యక్షుడు చిన్న పదవిలో లేరు. ఆర్టికల్ త్రీ సెవెంటీకు రాజస్థాన్తో ఏం సంబంధమని ఆయన అడిగారు. ఇది వారి మనస్తత్వం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాడి అసువులు బాసిన బీహార్, రాజస్థాన్ బిడ్డలను అవమానించేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని అన్నారు. న్యాయపత్ర పేరుతో కాంగ్రెస్ విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో బుజ్జగింపు రాజకీయాలే ఎక్కువగా కనిపించాయన్నారు. విపక్ష ఇండీ కూటమిలో అంతర్గత కుమ్ములాట జరుగుతోందని, ఒక సీనియర్ నేత తనను ప్రధాని అభ్యర్థిగా ప్రకటించలేదని, ప్రచారానికి దూరంగా ఉన్నారని మోదీ తెలిపారు. దక్షిణ భారతాన్ని ప్రత్యేక దేశం చేయాలని కాంగ్రెస్కు చెందినటువంటి కర్ణాటక ఎంపీ కోరుతున్నారంటే ఆ పార్టీ ఆలోచన ధోరణిని అర్థం చేసుకోవాలని కోరారు. ప్రజల విరాళాలతో నిర్మించిన అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్టకు ఆ పార్టీ నేతలు హాజరు కాలేదని, అనుకూలంగా మాట్లాడిన కొందరు నేతలను పార్టీ నుంచి బహిష్కరించారని తెలిపారు. శ్రీరామనవమి సమీపిస్తోందని, వారి పాపాలను మర్చిపోవద్దంటూ ఓటర్లకు మోదీ గుర్తు చేశారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ కూడా ప్రసంగించారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ఆదివారం జబల్పూర్లో ఆదివారం నిర్వహించినటువంటి రోడ్ షోలో ప్రధాని ఆ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పార్టీ అభ్యర్థులతో పాటు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ప్రధాని వెంట ఉన్నారు. రోడ్డుకి ఇరువైపులా భారీగా జనం బారులు తీరారు. ఒకచోట చెక్కలతో నిర్మించిన వేదిక కూలి ఆరుగురు స్వల్పంగా గాయపడ్డారని దీనికి కొనసాగింపు ఒక వార్త. అవినీతి రక్షణకే దర్యాప్తు ఏజెన్సీలపై దాడులు అంటూ మోదీ చేసిన మరో వ్యాఖ్య. ఇలాంటివి కాంగ్రెస్ కోరుకుంటోంది. ఏంటి దర్యాప్తు ఏజెన్సీలపై దాడులు చేయాలని చెప్పేసి. అందుకే కేంద్ర దర్యాప్తు ఏజెన్సీలపై బెంగాల్లో దాడులు జరుగుతున్నాయని ప్రధాని మోదీ అన్నారు. ఆదివారం జల్పాయిగుడిలో భారీ ఎన్నికల ర్యాలీని ఉద్దేశించి మోదీ మాట్లాడుతూ ఇక్కడ టీఎంసీ సిండికేట్ రాజు నడుస్తోందని అన్నారు. కేంద్రం ఇస్తున్నటువంటి నిధులు రాష్ట్రంలోని పేదలకు అందకుండా టీఎంసీ అడ్డుపడుతోందని ఆరోపించారు. రాష్ట్రంలోని పాలక పార్టీకి చెందిన నేతల నుంచి ఈడీ పలు కేసుల్లో మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు అటాచ్ చేసినట్లుగా తెలిపారు. సందేశ్ ఖాళీ నిందితులు శేష జీవితాన్ని జైల్లో గడపడం ఖాయమని చెప్పారు. షేక్ షాజహాన్ ఎవరైతే ఉన్నాడో నరరూప రాక్షసుడు, అక్కడ ఆడపిల్లల్ని అత్యంత ఘోరంగా అత్యాచారం చేసి హత్యలు చేసినటువంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి ఇక బయటికి రాడు అనేది మోదీ మాటల ద్వారా తెలుస్తూ ఉంది. అలాగే ఈ మధ్య ఎన్ఐఏ అధికారుల మీద కూడా వెస్ట్ బెంగాల్లో అటాక్స్ జరిగాయి, మూకదాడి జరిగింది. ఎందుకు అంటే ఒక బాంబు పేలుడు కేసు విచారణలో భాగంగా అక్కడ కలకత్తా హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తే ఇందులో పోలీసులే కాదు ఎన్ఐఏ కూడా ఇంటర్ఫియర్ అవ్వాలి. ఎందుకంటే పేలుడు పదార్థాలకు సంబంధించిన కేసులన్నీ కూడా ఎన్ఐఏ ట్యాకిల్ చేస్తుంది, యాంటీ టెర్రరిజం సంబంధించినటువంటి కేసు కాబట్టి. అందులో భాగంగా కొన్ని ఆధారాలు సేకరించడానికి, సేకరించిన తర్వాత అరెస్టులు చేయడానికి వెళ్తే ఒక్కసారిగా మూకదాడి చేసి ఆ యొక్క వాహనాన్ని, ఎన్ఐఏ వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు, అద్దాలు పగలగొట్టారు.
ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఈ విషయం అడిగితే ఆవిడిచ్చిన రిప్లై చూస్తే నిర్ఘాంతపోయింది మైండ్. ఎట్లా అంటే మరి అర్ధరాత్రి వచ్చి సడన్గా వస్తే మరి అలాగే చేస్తారు, మరి ముందు చెప్పి రావాలి కదా, చెప్పి రావాలి, చెప్పులు వేసుకొని రావాలి. ఎవరు దర్యాప్తు సంస్థలు ఈరోజు పారిపోవడానికి ఏం బుర్రున్నది మాట్లాడుతున్నా నాకు ఏం అర్థం కావట్లా అని ఎక్కడ అక్కడ ఎలాగా ఆవిడ రాజ్యపాలన చేస్తోంది? కనీసం అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్న శక్తులపైన ఇన్వెస్టిగేషన్ని కూడా సహకరించట్లేదంటే మమతా బెనర్జీని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. మనం ఆవిడని క్వశ్చన్ చేస్తే ఇప్పుడు ప్రో బీజేపీ అంటారు, కానీ కంటికి కనిపిస్తున్న సత్యం కదా. ఆవిడ అట్లా మాట్లాడడం ఎంత నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. చాలా స్పష్టంగా చెప్పేస్తుంది ఆవిడ ఇదంతా కూడా. అలాగే అక్కడ బాంబు పేలుడు జరిగితే అది దీపావళి టపాసులు పేలి, ఆ మేకింగ్లో టపాసులు పేలి అది అయింది, కానీ అది బాంబు పేలుడు కాదు. ముగ్గురు చచ్చిపోయారు ఆ బాంబు పేలుడు కేసులో. దీపావళి టపాసులు అంట. ఉగ్రవాదులు బాంబులు పేల్చితే దీపావళి టపాసులతో పోల్చేటటువంటి మరి పాలనలో ఉన్నాం మనం. మమతా బెనర్జీ సో ఆవిడకి కౌంటర్ ఇచ్చారు. అలాగే బుజ్జగింపు రాజకీయాల గురించి కూడా ప్రధాని మోదీ పదే పదే మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పేసి ఇండైరెక్ట్గా అండ్ డైరెక్ట్గా చాలా సందర్భాల్లో మాట్లాడింది. మేనిఫెస్టోలో మాట్లాడలేదు కానీ పలు సందర్భాల్లో హామీల్లో మాత్రం చెప్పారు. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తారా? ఈ దేశ ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారా? ఎవరి కోసం ఇవన్నీ మాట్లాడుతున్నారు? బుజ్జగింపు రాజకీయాలు. ఈ బుజ్జగింపు రాజకీయాలు ఈ రోజు వర్కౌట్ అవుతాయేమో కానీ రేపొద్దున్న ఏదైతే ముస్లింల ఓటు బ్యాంకు నమ్ముకుని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని చూసి ఏ దాన్ని ఏమంటారు, ఏహ్య భావనతో ఎడం, దాన్ని ఇంకా ఇంకా గట్టిగా చెప్పొచ్చు కానీ కంట్రోల్ చేసుకుంటున్నా, వాళ్ళందరినీ పక్కన పెట్టేసే రోజులు వస్తాయి. ఈ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి రాజకీయాలే చేస్తే ఏవగించుకునే రోజు వస్తుంది. ఈరోజు మేబీ వాళ్ళ కొంత మైండ్కి ఎక్కకపోవచ్చు. సో మైనారిటీల సంతుష్టీకరణలో భాగంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తారంట. అలాగే దాని గురించి కూడా వక్రీకరణమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, ఖర్గే ఆ విధంగా మాట్లాడడంతో సీరియస్గా రియాక్ట్ అయ్యారు ప్రధాని మోదీ. ఇవన్నీ కూడా బీజేపీ తమ యొక్క ప్రచారంలో భాగంగా అనుకూలంగా మలుచుకుంటోంది. నేను నా పాయింట్ ఏంటంటే ఇక్కడ బీజేపీ ఏదో చేసేస్తుందని కాదు, బీజేపీ ఏదో చేసేస్తుందని అనుకూలించేలాగా అలాంటి వాతావరణం ఏర్పడేలా కాంగ్రెస్ వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ దేశ హితం కోసం మాట్లాడేలాగా కనిపించట్లేదు. మేనిఫెస్టో మనం చూస్తే ఆ మేనిఫెస్టోలో మొత్తం అన్ని ఉచిత పథకాలే, అన్ని ఉచిత పథకాలే. అంత డబ్బులు అకౌంట్లో వేసేస్తాం వేసేస్తాం, ఏడ ఏడికి వెళ్ళేస్తావు, పైసలు ఏడున్నాయి, ప్రింట్లు ముద్రిస్తారా, అకౌంట్ డబ్బులు ముద్రించి ఇచ్చేస్తారా ఏంటి? సో ఇట్లా అంటే దేశ ప్రగతి కోసం ఇప్పుడు మోదీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ ఏదో వికసిత భారత్ అంటూ ఏదో ఒక విధానం తీసుకొచ్చారు. కనీసం అలాంటిదైన కాన్సెప్ట్ దేశ భద్రత గురించి, యువకుల రక్షణ గురించి, యువతుల రక్షణ గురించి, యువకుల ఉపాధి గురించి, విద్య గురించి, ఇలాంటి గురించి మాట్లాడరు. వీళ్ళ ఇవేం అసలు ఉండవు. సంవత్సరానికి లక్ష రూపాయలు నీకు, నీకు ఇదిగో ఐదు వేల రూపాయలు పెంచాను, నీకు పదివేల రూపాయలు సరదాగా జేబు ఖర్చులకి అన్నట్లుగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఆటోమేటిక్గా బీజేపీ విజృంభించేస్తుంది. సో బీజేపీ బీజేపీకి మైనస్ పాయింట్లు ఉన్నప్పటికీ, బీజేపీని ప్రజలు కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ వైపు చూడలేకపోతున్నారు అంటే ఇష్టమున్నా లేకపోయినా బీజేపీకి ఓటేసేలాగా కాంగ్రెస్ వ్యవహరిస్తుంది.